అయోధ్య రామందిరానికి విరాళంగా 10 కేజీల వెండి మరియు కేజీ బంగారంతో శ్రీరాముడి ధనస్సు బాణంను దాత చల్లా శ్రీనివాస్ శర్మ చేయించారు. ఈ ధనస్సు బాణం శోభాయాత్ర దేశవ్యాప్తంగా నిర్వహించారు. దానిలో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వాహకులు కనసాని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలో గ్రామోత్సవం నిర్వహించి కాపుల బజార్లోని కోదండ రామాలయంలో భక్తుల దర్శనార్థం తీసుకుని వచ్చారు. ఈ శోభాయాత్రను చూసేందుకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు కనసాని శ్రీనివాసరావు మరియు గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
భంజని ధర్మ శిరోమణి హైమవతి సత్య సుభాషిణి నిత్య సువాసిని సరసిజ హాసిని శంభు.
आज उगादी पर्व के इस महान अवसर पर जो आज हमारा पूरा देश नहीं और पूरे विश्व में जहां जहां हिंदू सनातन संस्कृति को मानने वाले हैं तो सब एक हर्षोल्लास के साथ आज उगादी पर्व मनाते हैं। और आज हमारा भी बड़ा सौभाग्य है माँ भगवती के यहाँ पर दर्शन करके और विजयवाड़ा आंध्र प्रदेश में हमारे एक राम जी के भक्त है श्रीनिवासम, जिनके माध्यम से आज एक यात्रा जो निकाली गई यहाँ पर भगवान श्री राम को उनका जो शस्त्र है, धनुष है, उसको समर्पण करने का एक अद्भुत।
మనకి రామచంద్రుల వారి యొక్క ధనుర్బాణాలని అర్పించేటువంటి అయోధ్యలో అర్పిస్తున్నారు. సో దాంట్లో భాగంగా మనకి ఉండవల్లి గ్రామానికి పురవీధుల్లో హరినామ సంకీర్తనల మధ్యన ఊరేగించుకుంటూ భక్తులందరూ వాటిని తిలకించి ఆ స్వామివారి యొక్క శేష ధనుర్బాణాలని అందరికీ చూపించి అవి బాలరాముల యొక్క స్వామివారి టెంపుల్లో అర్పిస్తారు. సో దాంట్లో భాగంగా ఇవాళ ఉండవల్లి వచ్చాయి. ఈ ఉండవల్లిలో రావటానికి మెయిన్ కారణం ఈయన శ్రీనివాస్ గారు యొక్క అపారమైనటువంటి స్వయం కృషితోటి సాధువులందరినీ సంతుల్ని అందరినీ పిలిచి సాధువులు సంతులు అందరినీ పిలిచారు. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. రావణ బ్రహ్మ చాలా చాలా నాలెడ్జ్ ఉండేటువంటి పర్సన్, కానీ ఎంత నాలెడ్జ్ ఉన్నా కానీ ఆయన పట్టుకొని ఒక చెయ్యి పట్టుకోవాలని ట్రై చేశాడు. అందుకే అలాంటి వ్యక్తిని కూడా నేలమట్టం చేసేటువంటి రాముల వారి యొక్క ధనుర్బాణాలని మనం ఇవాళ చూడబోతున్నాము. అలాంటి దర్శించుకుని దాని ప్రతీకగా అంటే చూడండి, ఇవాళ మాతంగి ముని ఎప్పుడో శబరిమాతకి చెప్తే 12 ఏళ్ల వయసులో 82 ఏళ్ల వయసు వరకు ఆమె ముసలావిడ అయిపోయే వరకు కూడా ప్రతిరోజు రేగుపళ్ళని సేకరించి.